ఈరోజు ద్వితీయోపదేశకాండము గురించి తెలుసుకుందాం. ద్వితీయోపదేశకాండం అంటే కేవలం ఒక పుస్తకం మాత్రమే కాదు, ఇది ఒక తండ్రి స్వరం. ఎడారి ప్రయాణం ముగిసింది. వాగ్దానం చేసిన భూమి ముందు కనిపిస్తుంది. నలభై సంవత్సరాల భారభరితమైన ప్రయాణం. ఈ ప్రయాణం వెనుక మోషే వారికి తోడుగా నిలిచాడు, ప్రయాణం చేశాడు. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలో పోదాం. Be ready.
ప్రతిజ్ఞా భూమి అంచున కాలం నిశ్శబ్దంగా నిలిచింది. ఎడారి ప్రయాణం ముగింపుకు వచ్చింది. కానీ ఒక యుగం ముగియబోతుంది. మోషే దేవునితో మాట్లాడిన మనిషి ఇప్పుడు ప్రజలతో చివరిసారిగా మాట్లాడుతున్నాడు. మీరు ఎక్కడి నుండి వచ్చారో మర్చిపోకండి. బానిసత్వపు గొలుసుల నుండి దేవుడు మిమ్మల్ని బయటకు తీసుకొచ్చాడు. గతాన్ని మర్చిపోతే విశ్వాసం బలహీనమవుతుంది. నీరు మార్గమైంది, భయం విశ్వాసమైంది. దేవుడు మార్గం చేసిన చోట శత్రువు నిలబడలేకపోయాడు. ఇది చరిత్ర కాదు, ఇది దేవుని శక్తి. అద్భుతాల దేవుడు ఇప్పుడు నిబంధనల దేవుడయ్యాడు. సీనాయి పర్వతంపై దేవుడు తన హృదయాన్ని వెల్లడించాడు. ఇవి నియమాలు కాదు, ఇవి జీవన మార్గాలు. దేవుడు ప్రజలను నియంత్రించలేదు, వారిని రక్షించాడు. ప్రేమ ఇంట్లో మొదలవుతుంది, విశ్వాసం కుటుంబంలో పెరుగుతుంది. దేవుని వాక్యం తరతరాలకు అందాలి. దేవుని ధర్మం ఆలయంలో మాత్రమే కాదు, వీధుల్లోనూ కనిపించాలి. అనాథలు, విధవరాండ్రు, పరదేశులు దేవుని హృదయంలో ఉన్నవారు. రెండు మార్గాలు ఉన్నాయి, జీవితం లేదా వినాశనం. ఎంపిక మన చేతుల్లో ఉంది. దేవుని కార్యం ఒక మనిషితో ఆగదు. తరం మారుతుంది, పిలుపు కొనసాగుతుంది. ఇది ఒక పాట కాదు, ఒక సాక్ష్యం. దేవుడు నమ్మకమైన వాడు. మనిషి మారిపోతాడు. ఈ పాట తరతరాలుగా గుర్తుగా నిలుస్తుంది. మోషే నెబో పర్వతంపై నిలబడ్డాడు. అతని కళ్ళ ముందు కనాను దేశం, గోధుమల పొలాలు, ద్రాక్ష తోటలు, ఆలివ్ చెట్లు, యెరికో నగరం అతడు చూశాడు. కానీ ప్రవేశం లేదు. దేవుని నియమం నిలిచింది. మోషే వెళ్ళిపోయాడు, కానీ అతని మాటలు నిలిచాయి. ఈ పుస్తకం నేటికి మనతో మాట్లాడుతుంది. దేవుణ్ణి ప్రేమించు, ఆజ్ఞలను జీవించు, విశ్వాసంతో నిలబడు. నా స్టోరీ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అందరికీ ధన్యవాదాలు. తిరిగి యెహోషువ కాండంలో కలుసుకుందాం.